Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఇవాళ వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్లో మంచి మోడల్స్, కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసాను. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మస్లిన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ అయితే ఉంటుంది. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా వీనెక్తో మంచి థ్రెడ్ వర్క్, కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు ముత్యాలతో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మీకు చూడండి, చిన్న లేస్ లాగా, అంటే గోట్ లాగా అయితే ఎల్లో కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ ఫ్యాబ్రిక్. సూపర్గా ఉంది కదా డిజైన్. చూడండి సార్ ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్లో ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కలర్ ఇచ్చాడు. గ్రీన్ కలర్తో చిన్న చిన్నగా చూడండి, భలే బాగా ఇచ్చాడు కదా డిజైన్ వచ్చేటప్పటికి. చున్నీ వచ్చేటప్పటికి చూడండి, మొత్తం కూడా గోల్డ్ వీవింగ్తో చాలా బాగుంది. ఇక్కడ కూడా గోల్డ్ వీవింగ్ టూ షేడ్తో చున్నీ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుందండి. ట్రెడిషనల్గా ఎక్కడికైనా గుడికి కానీ కొన్ని ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలా వేసుకోవటానికి అయితే నిజంగా భలే బాగా సూట్ అవుతుంది ఈ డ్రెస్సు. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరగా చూస్తున్నాను. వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు కదా, చాలా చాలా బాగుంది. M to double X L size. Rate చెప్పలేదు కదా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only eight forty nine rupees మాత్రం. పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తోను బీడ్స్ వర్క్, ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు వచ్చేటప్పటికి బటన్స్ కూడా బీడ్స్తోనే చాలా బాగా హైలైట్ చేశాడు. Three by fourth hands. చూడండి, అక్కడక్కడ మీకు బూటీస్ అయితే ఇచ్చాడు మగ్గం వర్క్తో. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. మీకు సైడ్ కట్టు విత్ లైనింగ్ అయితే వస్తుంది. చాలా క్లాస్ కలర్ అండి, చాలా బాగుంది. సేమ్ కలర్తోనే బాటమ్ అయితే ఇచ్చాడండి. ఇది వచ్చేటప్పటికి వాటికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చూడండి, డిజిటల్ ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా దుపట్టా అండి. చూడండి, మొత్తం కూడా మీకు గోల్డ్ వీవింగ్. చూడండి, ఫ్లోరల్తో చాలా బాగా అయితే హైలైట్ చేశాడు. టాపు బాటమ్ చున్ని త్రీ పీస్ సెట్ కదా, వేసుకుంటే పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఇప్పుడు నవరాత్రులు ఉన్నాయి కదా, చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఈ ఈ తొమ్మిది రోజులు కూడా ఇలాంటి మంచి డిజైన్స్ కనుక మీరు పేరప్ చేస్తే. చూడండి, ఒరిజినల్ మిర్రర్తోనూ బీడ్స్తోనూ ఎంత బాగా హైలైట్ చేశాడు. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీసేనండి. ఎంత రీజనబుల్ ప్రైస్ కదా, చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇవన్నీ కూడా మీకు వచ్చినప్పటికి బయట త్రిబుల్ నైన్, మాల్స్లో అయితే పదిహేను వందలు ఆ రేట్లో అమ్మే ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాము చాలా రీజనబుల్ ప్రైస్లో, ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్.
మంచి పింక్ కలర్ అండి, టమాటా పింక్ అంటారు కదా, అలా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Three by four hands, hands ఎడ్జీలో లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, నేను యోక్ పార్ట్ని జూమ్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా. మగ్గం వర్క్, బీడ్స్ వర్క్, విత్ పర్ల్స్ work చాలా చాలా బాగుంది. మీకు చూడండి, అక్కడక్కడ మీకు వచ్చేటప్పటికి వర్క్ని కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. Side cut with lining fabric అయితే చాలా షైనింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంటే పార్టీస్కి, ఫంక్షన్స్కి నిజంగా ఇలాంటివి వేసుకుంటే సూపర్గా మీరు హై అంటే బాగా హైలైట్గా కనపడతారు. సేమ్ ఫ్యాబ్రిక్తోనే మీకు వచ్చేటప్పటికి బాటమ్ సేమ్ కలర్ అయితే వస్తుంది. చూడండి, మీకు వచ్చేటప్పటికి పట్టు చున్నీ అండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, పట్టు వీవింగ్, మొత్తం కూడా పట్టు వీవింగ్ అండి. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే చున్నీ అయితే ఉంది. చాలా బాగుంది డ్రెస్సు. చూడండి, మగ్గం వర్క్తో చాలా బాగుంది కదా డ్రెస్. వచ్చేటప్పటికి M to double X L size only eight forty nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి separate. Green colour, parrot green colour అంటారు కదా, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు రాణి కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. Beads work, thread work, three by fourth hands ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి లేస్ ప్రొవైడ్ చేశాడు. ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి, బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే షైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. విత్ లైనింగ్ అయితే ఉంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే సూపర్ ఉంది. సేమ్ కలర్తోనే మీకు బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, పట్టు వీవింగ్తో చున్నీ అయితే పేరప్ చేశాడు. మధ్య మధ్యలో మీకు వీవింగ్ కూడా అయితే వచ్చింది. చాలా బాగుంది చూడండి. వేసుకున్న వాళ్ళు కూడా ఇంతే అందంగా కనపడతారు. చాలా బాగుంది కదా డ్రెస్ అయితే. చూడండి, మీకు వీనెక్కి వచ్చేటప్పటికి ఎంత అందంగా చేశాడో థ్రెడ్ వర్క్ చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. M to double X L size only eight forty nine rupees. మంచి నావీ బ్లూ అండి, చాలా బాగుంది. నావీ బ్లూ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, నావీ బ్లూకి వైట్ కనకాంబరం కలర్ బీడ్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు బటన్స్ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా బటన్స్ అనేది యూజ్ చేయకుండా ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ చాలా బాగుంది, చాలా క్లాస్గా కూడా అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. మజిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. సైడ్ కట్ బీడ్స్ చూడండి అక్కడక్కడ చాలా బాగా హైలైట్ చేశాడు. సేమ్ మజిన్ ఫ్యాబ్రిక్లోనే సేమ్ కలర్ బాటమ్ అయితే ఇచ్చాడు. ఆర్గంజా డిజిటల్ దుప్పటి అంటే భలే అనిపిస్తుంది కదా. మీకు ఫో మీకు వీడియోలో ఫోన్లో చూపిస్తున్నప్పుడు ఎలా ఉందైతే నాకు తెలియదు, కానీ దుప్పటా అయితే ఫ్లోరల్ డిజైన్ చూడండి. నాకు వీలైనంత వాటికి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇటు వచ్చేటప్పటికి సెల్ఫ్లోనే ఇచ్చాడు. చాలా బాగుంది కదా. అసలు నిజంగా ఇలాంటివి పార్టీస్ కనుక వెళ్తే, లేకపోతే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు గుళ్ళకి కనుక వెళ్ళినప్పుడు వేసుకుంటే గుడికి సూపర్ ఉంటాయండి. మంచి డిజైన్స్, మంచి రీజనబుల్ రేట్లో వచ్చినప్పుడు మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ దగ్గరగా చూస్తుందా చెప్పాను కదా మీకు, ఎక్కడ బటన్స్ అనేది లేవు. ఇంత బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి చూడండి, M to double X L size, only eight forty nine rupees మాత్రమే. కనకాంబరం కలర్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, యోక్ పార్ట్ని ఎంత వీలైతే అంత జూమ్ చేసి అయితే చూపిస్తాను. ఒరిజినల్ మిర్రర్తో వీనెక్, ఫాల్స్ వర్క్ చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. చూడండి, ఇక్- అక్కడక్కడ వచ్చేటప్పటికి బీడ్స్తో కూడా మంచిగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ విత్ లైనింగ్ ఉంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. సేమ్ కలర్తో మీకు బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడండి. చున్నీ గురించి చెప్తాను చూడండి. సాఫ్ట్ అండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది, క్రేప్ అనేది వాడిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అలాంటి క్రేప్తో చాలా బాగుందండి. Floral design, shining cloth. Crepe అంటేనే మీ అందరికీ తెలుసు కదా, ఎంత షైనింగ్ ఉంటుంది, అంత షైనింగ్ దుప్పట చాలా బాగుందండి నిజంగా. ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ నవరాత్రులకి తొమ్మిది రోజులు తొమ్మిది డ్రెస్సులు కనుక వేసుకుంటే సూపర్గా ఉంటారు. చూడండి, మీకు నెట్ ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో. నెక్ దగ్గర వచ్చేటప్పటికి వర్క్ చాలా బాగుంది. ఎంత బాగుందంటే పార్టీస్కి, ఫంక్షన్స్కి, ఇప్పుడు శ్రావణ మీకు నవరాత్రుల్లో చాలా వాడికి ఫంక్షన్స్ కూడా ఉంటాయండి, గృహప్రవేశాలని, పెళ్ళిళ్ళని. అలాంటప్పుడు ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏ జ్యువెలరీ వేసుకోకుండా అంత అందంగా అయితే కనపడతాడు డ్రెస్లోనే. మిల్క్ వైట్ కదా, చాలా బాగుంది. నెక్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్ పెట్టి చిన్న we cutting అయితే ఇచ్చాడు. యోక్ పార్ట్ అంతా చూడండి, మామిడి పిందెలతో చాలా బాగా హైలైట్ చేశాడు. కలీ థ్రెడ్ బీడ్స్తో, కలర్ బీడ్స్ అండి, చాలా బాగున్నాయి. పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. సైడ్ కట్తో మీకు విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాప్ అయితే. మీకు వచ్చేటప్పటికి బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇది ఆఫ్ వైట్ అవటాన లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు. చూడండి, డిజిటల్ ఆర్గంజా చున్నీ. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి ఇట్లా ఉంది. సూపర్గా ఉంది డిజిటల్ ఆర్గంజా చున్నీ. మీకు బీడ్స్ ఏ ఏ కలర్స్ అయితే హైలైట్ చేశాడో చున్నీలో కూడా అయ్యే కలర్స్ అయితే హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో. యోక్ పార్ట్ చూడండి, చాలా దగ్గరగా చూస్తాను. చూడండి, బీడ్స్ వర్క్, పూసల వర్క్, కలీ థ్రెడ్ వర్క్ చాలా చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుంది. ఎం టూ త్రీ ఎక్స్ఎల్ వాడికి ఉందండి ఈ సైజ్ అయితే. ఎవరికి కావాలన్నా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా లిమిట్. వీ కటింగ్లోని ఇంకొక డిజైన్ అండి. యోక్ పార్ట్ దగ్గర చూడండి, బీడ్స్ వర్క్తో, స్టోన్ వర్క్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు.
ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి అక్కడక్కడ బూటీస్ ఇచ్చాడు. మస్లిన్ ఫ్యాబ్రిక్ త్రీ మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్టు, లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉంది డ్రెస్. కాంట్రాస్ట్లో మీకు బోటం అయితే ప్రొవైడ్ చేశాడండి. డిజిటల్ ఆర్గంజా పట్టు చున్ని, మొత్తం కూడా పట్టు వీవింగ్. సూపర్ ఉంది డ్రెస్ అయితే. ఇవన్నీ కూడా పార్టీస్కి, ఫంక్షన్స్కి బాగుంటాయి. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగుంది. M to double X L size, only eight forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్లో అయితే మేము ఇవ్వగలుగుతాము. చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.